నమస్తే, నేను మీ సునీత. ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలోని గాయత్రి గ్రామర్ స్కూల్ నందు Doctor Jyotsna gynaecologist Medicure hospital వారు ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది విద్యార్థినులు మరియు వారి తల్లులకు myths and facts about menstrual cycle గురించి అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. నిజం టీవీ ఆవిర్భవించి రెండు సంవత్సరాల కాలమైన సందర్భంగా వార్షికోత్సవ వేడుకలు నిర్వహించారు. అందులో భాగంగా స్కూల్ ఏజ్ లో విద్యార్థినులకు అవగాహన సమాజంలో ముందుకు నడవాలని సదుద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమం అనంతరం తమ విలువైన సమయాన్ని కేటాయించి పిల్లలకు అవగాహన కల్పించినందుకు గాయత్రి గ్రామర్ స్కూల్ ప్రిన్సిపల్ మరియు కరస్పాండెంట్ వారు డాక్టర్ జ్యోత్స్నాని సన్మానించారు. ఇలాంటి మంచి కార్యక్రమం నిర్వహించినందుకు నిజం టీవీ యాజమాన్యంకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
Parents, I think it is very good day for us to learn something more what we have learned. అంటే మనం తెలిసింది కొంత ఉండొచ్చు, ఆ తెలిసిన దాంట్లో కొంత ఫ్యాక్ట్ ఉండొచ్చు, అది మనం కొన్ని నమ్మచ్చు, నమ్మలేకపోవచ్చు. సో ఇది గైనిక్స్.
Normal thing. ఎక్కువ వస్తుంది తక్కువ వస్తుంది అనేది మన ఫ్యామిలీ, మన పేరెంట్స్, మన మదర్కి ఎలా ఉంది దాన్ని బట్టి డిపెండ్ అవుతుంది. రెండోది మీరు మంచిగా డైట్ తీసుకుంటున్నారా లేదా అనే దాని మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఎక్కువ పెయిన్ వస్తుంది, బాగా ఎక్కువ వస్తుంది, నేను బేర్ చేయలేకపోతున్నాను, అన్బేరబుల్, నేను ఇవాళ నా నార్మల్ ఫిజికల్ యాక్టివిటీ చేయలేను అన్నప్పుడు ఖచ్చితంగా డాక్టర్ని చూడాలి. You should visit a gynaecologist. Okay, లేదు నార్మల్ యాక్టివిటీస్ నేను చేసుకోగలను బట్ స్టిల్ కొంచెం పెయిన్ ఉంటుంది, once in a while you can use a pain killer, that's not a big deal, use చేయొచ్చు. బాగా వాటర్ తీసుకోవాలి అండ్ ఫ్రూట్స్ తీసుకోండి. రోజు ఒక ఫ్రూట్ తీసుకొని ట్రై చేయండి. ఆ సైకిల్ ఉంటాయమ్మా, కొంచెం నువ్వు బాగా ఫుడ్ తీసుకొని యాక్టివిటీ చేస్తే మీ మమ్మీ పెట్టే సున్నుండలు అడిగి పెట్టుకుని పెట్టించుకొని తిను, రోజు ఒక స్పూన్ నెయ్యి తిను, అది చూపించుకోవాలి ఒకసారి, డాక్టర్ని కలవాలి.
Jyotsna గారు ఒక గైనకాలజిస్ట్గా, ఒక ఫ్రెండ్లీగా మీతోటి వాళ్ళ యొక్క ఆమె అనుభవాలు, అలాగే మీరు అడిగిన క్వశ్చన్స్ అందరినీ కూడా మీకు ఇచ్చిన ఆఫరు ఇలాంటివన్నీ కూడా చాలా బాగున్నాయి. సో మేము మా చిన్న సన్మానాన్ని మాది గుర్తుంచుకునే విధంగా ఈ చిన్న చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా, ఇది ఉమెన్స్ డే అనుకోండి మేడం, మా special, so women's day special అనుకొని మా చిన్న మొమెంటోని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మీకు మేడం చెప్పింది మీకు మేడం చెప్పింది అర్థమైందా మొత్తం? మీ ఫ్రెండ్స్ కూడా డౌట్స్ అడిగారు, అన్నీ అర్థమయ్యాయి కదా? మెయిన్ పాయింట్ ఏంటంటే మీలో మీరు డిస్కరేజ్ చేసుకోకూడదు. మీ ఫ్రెండ్ మీ దగ్గరకు వచ్చి ఇలా ప్రాబ్లం అవుతుంది నాకు అన్నప్పుడు ఎగతాళి చేయకండి, హెసిటేట్ అవుతారు. అసలు అడగడానికే ఇబ్బందిగా ఉన్న వాళ్ళని ఇంకొంచెం డిస్కరేజ్ చేయకూడదు కదా మనం. ఇంకా ఎవరి దగ్గరికి వెళ్తారు హెల్ప్కి? ఫ్రెండ్స్ దగ్గరికే కదా. సో ఫ్రెండ్స్ మీరు మీలో మీరు మంచి కోఆర్డినేషన్ ఉండాలి ఎలాంటి విషయమైనా, ఓకేనా? Thank you.
Thank you, thank you very much. మీ అందరి సహకారం వల్ల ఈరోజు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ జరిగింది. ఇంకా మనకంతా కూడా రిమైనింగ్ ఇప్పుడు వచ్చే దాంట్లో టాక్టివ్ షోస్, యానివర్సరీస్ ఇవన్నీ కూడా జరుగుతాయి. సో మీ వంతు సహకారాన్ని మీరు అందరూ మన స్కూల్కి అందించాల్సిందిగా, కోఆపరేట్ చేయాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్.